Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో ఘనంగా డాక్టర్ శాంతిప్రియ జన్మదిన వేడుకలు. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో శాంతిప్రియ హాస్పిటల్ నందు శాంతిప్రియ హాస్పిటల్ ఎండి డాక్టర్ శాంతిప్రియ జన్మదిన వేడుకలు ఆసుపత్రి సిబ్బంది స్నేహితుల మధ్య ఘనంగా నిర్వహించారు. ముందుగా కేక్ కట్ చేసి ఒకరినొకరు తినిపించుకుని పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం డాక్టర్ శాంతిప్రియ మాట్లాడుతూ ఆసుపత్రి సిబ్బంది ఉంటే స్నేహితుల మధ్య జన్మదిన వేడుకలు జరుపుకోవడం సంతోషకరమని, సోషల్ మీడియా ద్వారా ప్రత్యక్షంగా పరోక్షంగా నాకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు.
Okay.
Happy birthday to you. పాట పాడండి మరి.
Happy birthday to you. Happy birthday to you, madam.
Happy birthday to you.
భలే చెప్పే గుల్లాయి. ఆహా. మేము మొత్తానికి చాలా మంచి ఫ్రెష్ కేక్ పట్టుకొచ్చిరా. వస్తా వస్తా ఫస్ట్ చిన్న పిల్లోడు నువ్వు రాలా.
నువ్వు దగ్గర పో, దగ్గర పో. ఎక్కు, దాన్ని ఎక్కు.
నీకు మళ్ళీ ఇంకో ముక్క ఇస్తా.
ఇది అనుకోవద్దు.
Happy birthday to
చెప్పు, హ్యాపీ బర్త్డే మేడం అను.
కేక్ సరిపోలేదు ఇంకా.
చెప్పురా, ఇస్తారులే, లావు కేక్ ఇస్తాంలే.
పెద్దది ఇస్తాం కదా.
నోరు తెరుచుకుంటే.
నోరు తెరుచుకుంటే.
ఇంకో ముక్క అయిపోయింది నీకు.
తిను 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 తిను.
ఏ పా మా అయిపో.
చిటి మీరు తినిపిమ్మా.
చేస్తాం.
మేడం మీకు తినిపిస్తారు, మీరు తినిపించింది దానికి.
అందుకే నేనే అందరికి తినిపించేది మేలు.
మీరు తినిపిస్తున్నారు అంతా.
కాబట్టి
కాదు, బర్త్డే వాళ్ళు తినిపిస్తారు, మీరు తినిపిస్తున్నారు.
నేను తగ్గుతాను కాబట్టి నేను అందరికి తినిపించేది మేలని నా ఉద్దేశం.
రైట్.
తినిపినన్న ఇక్కడ చూడు మేడం, మేడం ఒక అక్క ఇట్లా తినిపిస్తే ఇక్కడ చూడండి.
కొంచెం కొద్దిగా ఉంది కదా.
ఓకే.
దేవుడు ముఖంలో
మొత్తం మూతంతా కూర్చున్నాను.
మీ ఇద్దరు బాగుండాలి తిన్నట్లేపా ఇద్దరు.
ఫోటోలు ఏమో కానీ ఆపేసి మంచి కేక్ తినండి.
మీ ఇద్దరు కానీ మీ ఇద్దరు కానీ అట్లే ఉండాలి బాగా.
కేక్ చాలా
వాళ్ళిద్దరు కానీ తిన్నా మళ్ళీ.
మళ్ళీ వాళ్ళిద్దరిదే. ఆ బాబు ఎనికి దాక్కుంది రామ్మా, ముందర రా.
ఆ, చెప్పినావా?
అలా అయిపోయింది. ఇవన్నీ
చిట్టి ఆ బాబా ఆ బాబు కోసి మేడం.
Thank you రా. రాండి అందరూ తీసుకుంటారు.
నేను మళ్ళీ మీదంతా అయిపోయిన వెళ్ళి మనం వేరే.
ఇటు చూడమ్మా. రవి, నువ్వు కొద్దిసేపు ఉండు, నువ్వు పక్కన ఉండు.
ఉండు, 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 ఉండు. మళ్ళీ అది అట్లే కారిపోయింది.
ఇక్కడ రవి, ఇప్పుడు చూడు. ప్రముఖ చిత్రకారుడు. రాబా మైను.
ఆన్లో ఉందా?
ఉమ్.
కొంచెం
ఆన్ చేయాలా కుళాయి?
ఇప్పుడు ఆన్ చేయి.
రెడీ, కుళాయి స్టార్ట్ అయింది.
కట్ చేయలేదా?
లేదు, ఇంకా కట్ చేయలేదు, కట్ చేసి చూసుకో సార్.
అవ్వ అవ్వ తినిపించలేదు సునీల్, నువ్వు పక్కన రా.
ఫస్ట్ అవ్వ.
బాగా తినాలిరా మూడు పూట్ల. మీ నాయన కొట్టే శక్తి వద్దా?
పొలాన్ని కొట్టాలన్నా.
ఆ?
ప్రాణం పచ్చిపాటి ప్రాణం.
నాన్నకు ప్రేమతోనా? నాన్నకు ప్రేమతో. విను.
లేవు, తీసుకురా.
అట్లే ఉందా?
లేదు.
అట్లే ఉందా?
మా తమ్ముళ్ళు, మా పిల్లలందరూ బాగుండాల.
ఉండాల.
వీడియోలోనే ఫోటో కొడుతున్నాడులే.
ఓకేలే, ఓకేలే.
నువ్వు అద్దాలు ఉంటేనే కనుక్కునేది నిన్ను.
నీ కొడుకు, నీ కొడుకు తినిపిరా వాంది. నువ్వు ఇంకా ఏంది?
అద్దాలు లేకుంటే కనుక్కోరు.